రెడ్డి గారి ఫోటోను ఇక్కడ అక్కడ పెట్టుకుంటే సరిపోదయా ఇక్కడ ఉండాలి ఇక్కడ ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈ రోజు నిలబడి ఇక్కడ లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞాన్ని గాల్లో వదిలేశారు రాజశేఖర రెడ్డి గారి ఫీజు రింబర్స్మెంట్ గాల్లో వదిలేశారు ఇక్కడ లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీకి కూడా బాకీలు పెట్టారు రాజశేఖర్ రెడ్డి గారు అంతగా చెప్పుకుంటున్నారు కదా డెబ్బై ఐదో జయంతి రాజశేఖర్ రెడ్డి గారి ఎంత గొప్పగా చేసి ఉండాలి మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదో జయంతి కోసం ఇడుపులపాయకి వెళ్లారు ఇడుపులపాయకి వెళ్లారు అక్కడ ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు కనీసం కూర్చోలేదు నిలబడ్డారు రాజశేఖర్ రెడ్డి గారికి తూతూ మంత్రం లాగా అక్కడ ఏదో నివాళులు అర్పించామని చెప్పుకున్నారు అంతే అంతేనా సొంత తండ్రి కదా డెబ్బై ఐదో జయంతి చేయాల్సింది అంతేనా ఎందుకు సిద్ధం సభలని పెద్ద పెద్ద సభలు పెట్టారే మీరు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా కోట్లు ఖర్చు పెట్టారు కదా ఒక్కొక్క సభకి ముప్పై కోట్లు నలభై కోట్లు ఎంత ఖర్చు పెట్టారు సిద్ధం సభలకు మరి రాజశేఖర్ రెడ్డి గారి కోసం ఒక సభ ఎందుకు పెట్టలేదు మీరు డెబ్బై జయంతి కోసం కనీసం ఒక సభ పెట్టడం కాదు కదా కనీసం వైసీపీ నాయకులు కార్యకర్తలు అయినా కలిసి నివాళులు అర్పించారా ఏం చేశారు మీరు ఇలాగైనా రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవాల్సింది డెబ్బై ఐదవ జయంతి కదా స్పెషల్ కాదా మీకేం అనిపించలేదా మా నాయకుడు కాబట్టి మా తండ్రి కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కోసం మేము అంత పెద్ద సభ పెట్టడం జరిగింది దానికి పెద్ద పెద్ద నాయకులు ముఖ్యమంత్రులతో సహా పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళతో సహా మంత్రులతో సహా రప్పించడం జరిగింది సోనియా గాంధీ గారు అయితేనే రాహుల్ గాంధీ గారు అయితేనేమి రాజశేఖర రెడ్డి గారి కోసం అంత గొప్ప గొప్ప మెసేజ్లు ఇప్పించడం జరిగింది ఇవన్నీ మేం చేశాం మీరేం చేసారండి మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు ఏం చేశారు మీరు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కోసం